హాయ్ అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలండి. అలానే నేను ఈరోజు మీకు వినాయక చవితి రోజు మేము తీసిన వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేయడం జరిగిందండి. ఆ రోజు బాగా అలసిపోయి అప్లోడ్ చేయలేకపోయాము ఒక 2 డేస్, అందుకే లేట్ అయింది. సో మేము ఎలా చేసుకున్నాం మా ఇంట్లో వినాయక చవితి, అది మీ అందరికీ చూపిద్దామనే ఆశ ఒకటి. సో మీరు మేము ఎలా చేసుకున్నామో ఏంటో చూసి కామెంట్ రూపంలో మీరు చెప్పండి.
ఇలా కడుతుంది చేతులు పని తీ.
మా వినాయకుడు ఎలా ఉన్నాడో, మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా పూజ ఎలా ఉందో మీకు మా కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి ప్లీజ్. అలాగనే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. ఓకేనా? చూసారు కదా, మా వారు మొత్తం ఇలా పాలవిల్లు అయితే రెడీ చేస్తున్నారండి. చూసారు కదా, ప్రతి సంవత్సరం కూడా మా వారే చేస్తారండి పాలవిల్లు.
అమ్మ అమ్మ అలా పడి అలా జస్ట్ 2 సెకండ్స్ తీసి ఆపి పెట్టు బొట్టు పెట్టి మళ్ళా తీస్తున్నాడు.
మొత్తం ఆయనే చూసుకుంటారు కట్టడం, అన్నీ ఫ్రూట్స్ అన్నీ కట్టడం దగ్గర నుంచి అవి మేము ముందు రోజు అన్నీ తెచ్చేసుకుంటాము. అయితే చూసారు కదా, మా వినాయకుడు కూడా ఎలా తయారు చేసి పెట్టాము. సో మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఫస్ట్ ముందు రోజు ఒక వినాయకుడిని తీసుకుని తెచ్చుకున్నాము. ఆ రోజు ఫుల్ వర్షం అయినా సరే తీసుకు తెచ్చుకున్నాం. కానీ పూజ టైంలో వినాయకుడికి కొంచెం చేయికి కొంచెం ఇదయింది. సో మనసు ఏం బాగోలేదు. మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడానికి చాలా అంటే చాలా వర్షం, పెద్ద పెద్ద వర్షం పడింది. తేవడానికి వెళ్ళడానికి భయపడాం, కానీ అలాగే వెళ్ళాము వినాయకుడిని తెచ్చుకోవడానికి. ఎక్కడ చూసినా వర్షంలో వినాయకులు ముద్ద ముద్ద అయిపోయి తడిచిపోయి ఉన్నారండి. తేవడం కూడా కష్టమైంది. సో ఒక దుక్కునైతే మాత్రం ఒక టెంట్లో వినాయకుడు ఉన్నారు.
నాది సాయి డ్రెస్ అది బాగోదు, మొన్న మొన్న ఎక్కువ దేవుడి మీద ఫోకస్
అక్కడ రేట్స్ కూడా అలాగే ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళి ఈ వినాయకుడిని అయితే తెచ్చుకున్నానండి.
గ్లాస్ ఉంటుంది కదా.
చూసారు కదా మా వినాయకుడు ఎలా ఉన్నాడో. అది ఒక్కటే నాకు మైనస్ అయిందండి.
వద్దురా బాబు సాయి.
పూజ అంతా బాగా జరిగింది. ఆ ఫస్ట్ వినాయకుడు తెచ్చింది అలా ఎందుకయిందని ఒక బాధ
బత్తాకాయలు కడగమ్మా ఫ్రిడ్జ్లో ఉండదు.
ఉంటది ఉంటది.
అనేది ఉండేది.
ఉంటుంది.
కానీ మా పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడు మాకు
ఉంటుందా?
ఉంటది.
బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. అది ఎలా ఇచ్చారు అనేది నేను లాస్ట్లో చెప్తాను. సో అలానే ఇగోండి పూజకు సంబంధించిన మేము ఏమేమి పిండి వంటలు చేసాం అన్నీ కూడా వినాయకుడికి సమర్పించడం కోసం అన్నీ కూడా ముందుగా మేము పెట్టేసుకుంటున్నాము. అలాగే పూజ కూడా చేసేసుకుంటాము. చూసారు కదా, నేను కుడుములు, గారెలు, బెల్లం తాలికలు, పరమాన్నం, పాల తాలికలు, శనగలు, ప్రసాదం, సెలవిడి, వడపప్పు ఇవన్నీ కూడా రకరకాల ఫ్రూట్స్ ఆయనకి మేము సమర్పించామండి వినాయకుడికి. చూసారు కదా, అలా సమర్పించుకుని పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అలాగే లడ్డూలు కూడా తెచ్చాము, బయట నుంచి అయితే తెచ్చాము. లడ్డు కూడా చేతిలో పెట్టాము. అదే లడ్డూస్ మళ్ళీ దేవుడి దగ్గర కూడా మేము పెట్టాము. అలాగే మా వారు ఇగోండి దీపారాధన చేస్తున్నారు. మా పూజ అయ్యింది, దీపారాధన స్టార్ట్ అయ్యింది. తర్వాత నేను, తర్వాత మా పిల్లలు కూడా దీపారాధన చేసుకుని వినాయకుడిని ప్రార్థించడం అయితే జరుగుతుంది. చూడండి మీరే.
అలానే వినాయకుని ప్రార్థించి మా బాధలు కష్టాలు ఆయనకి చెప్పుకొని ఆయన పూజ స్టార్ట్ చేసి అంతా మంచి జరగాలి, అందరూ బాగుండాలని కోరుకున్నామండి.
ఈ ఆకు అలా పెట్టాల్సింది.
అంతా బాగా జరిగింది.
ఉండు.
లాస్ట్లో కూడా నేను చెప్తా అన్నాను కదా, లాస్ట్లో వినాయకకి మేము పూజ చేసుకుంటుంటే పైన మేము పువ్వులు పెట్టాము.
ఈ ఆకు. ఓం మహాగణపతి
ఎక్కడి నుంచి పడ్డాయో తెలియవు కానీ పువ్వులైతే అలా పడ్డాయండి.
ఓం మహాగణపతి పైకి పెట్టే.
అలా పడ్డాయి చాలా. అదే మాకు ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్. ఎందుకంటే మాకు ఎక్కడో ఒక చిన్న బాధ అనేది ఉంది. ఫస్ట్ వినాయకుడు ఇలా అయ్యింది అనేసి నాకు చాలా బాధ ఉండే. ఆ బాధ ఎప్పుడైతే ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారో అక్కడితో ఆ బాధ అనేది కూడా తీరిపోయింది.
ప్రసన్నవదనం జాయ సర్వవిఘ్నోపశాంతి అగాజనం అనేక
సో ఆ పూజ మాత్రం నిర్విఘ్నంగా హ్యాపీగా చాలా బాగా చేయించుకున్నారు వినాయక స్వామి.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం నమో విఘ్నేశ్వరాయ, ఓం నమో విఘ్నేశ్వరాయ, ఓం మహాగణపతే నమః, ఓం మహాగణపతే నమః, ఓం ఓం మహాగణపతే నమః.
బాగా అయితే జరిగిందండి వినాయక విఘ్నేశ్వరుడు పూజ అయితే. సో అందరింట్లో కూడా ఇలాగే అంతా బాగా జరిగి ఉంటుందని మేము కోరుకుంటున్నాము. అలానే మీ వీడియోస్ కనుక పెట్టినట్లయితే నేను కూడా చూసి లైక్ చేసి మీ షేర్ చేస్తాను అందరికీ. సో మా వీడియోస్ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. మా పూజ ఎలా ఉంది, మేము ఎలా చేసుకున్నాం కామెంట్ రూపంలో దయచేసి తెలియచేయండి.
ఓం మహాగణపతి ఆవాహయామి, ఓం మహాగణపతి ఆవాహయామి, ఓం మహాగణపతి ఆవాహయామి, ఓం మహాగణపతి ఆవాహయామి, ఓం మహాగణపతి ఆవాహయామి.
విఘ్నేశ్వరుడు ముందు పూజనీయుడు కాబట్టి మనం ఆయనకి పూజ చేసిన తర్వాతే అన్నీ కూడా చేస్తాం కాబట్టి ఆయనతోనే మనం స్టార్ట్ అవుతాం కాబట్టి. సో ఎప్పుడూ ఆయన్ని వదలకుండా మనం మనసులో వినాయకుడిని తలుచుకుని ప్రతి పని మొదలెడితే ఆ పని విజయం అవుతుందండి.
ఓం నమో విఘ్నేశ్వరాయ, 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 ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
ఇది అందరికీ తెలిసిన విషయం. వినాయకుడిని ఎప్పుడూ కూడా మనసా స్మరామి అని తలుచుకుంటూ మనం ఆయన పూజ ప్రారంభించి మిగతా పనులు చేస్తే అందులో విజయం తప్ప అపజయం అనేది ఉండదు.
ఓం మహాగణపతయే నమః. ఓం గం గం గణపతే నమః, ఓం గం గం గణపతే నమః, ఓం గం గం గణపతే
సో వినాయకుడిని ఎప్పుడూ కూడా మనసులో స్మరిస్తూ మన పనులు ప్రారంభిద్దాం, ఓకేనా? అలానే గణేష్, మా గణేష్ ఎలా ఉన్నాడో, మా గణేష్ మీకు నచ్చాడా లేదో మా ప్లీజ్ దయచేసి కామెంట్ రూపంలో పెట్టండి.
మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః.
మా పూజా విధానం ఎలా ఉంది ఏంటి అంతా కూడా కామెంట్ రూపంలో పెట్టండి. చూసారు కదా మేము చేసిన పిండి వంటలు, మేము చేసిన పూజ అన్నీ కూడా.
లాంగ్. ఓం మహాగణపతయే నమః.
అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వవిఘ్నోపశాంతి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, మాధవాయ స్వాహ.
మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాకు కావాలండి.
జనం పద్మార్గం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
సో అలాగే విఘ్నేశ్వరుడు బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలని, ఆయన ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా సాధించాలని, మీ అన్నీ కూడా మీరు అనుకున్నవన్నీ కూడా సమకూర్చాలని ఆ విఘ్నేశ్వరుడికి మనసారా నేను కోరుకుంటున్నానండి.
నాయకాయ నమః, ఓం దైమాతురాయ నమః, ఓం ధీమకాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతనే నమః, ఓం సుప్రజా ప్రతిఘ్నే నమః, ఓం సుగతే సుఖనిధాయ నమః, ఓం సురాదాక్షాయ నమః, ఓం
జై బోలో గణేష్ మహారాజ్కి జై. అలాగే ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు మా కుటుంబం మీద, మా ఫ్యామిలీ మీద, అందరి మీద కూడా ఉండాలని ఆశిస్తున్నాను.
ఓం మహాగణపతి ఓం గణేష్ మహారాజ్ కి జై. ఓం నమో గణపతి గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
అలాగే మీకు అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you so much.